ఈడ boti kura, thalakai kurra, chicken, mutton, rice తిన్నారనుకోండి అస్సలు మర్చిపోరు, పక్కా ఫిదా అయిపోతారు. పదిహేను సంవత్సరాల నుంచి నడుపుతున్నాడు, ఇక మీరే అర్థం చేసుకోండి. నేను పోయిన వెంటనే ఫస్ట్ boti kura thalakai kurra తీసుకున్నా. చాలా అంటే చాలా బాగుంది అసలు టేస్ట్ మాత్రం మస్తు మైండ్ కి ఎక్కేసింది నాకైతే టేస్ట్. chicken మాత్రం బాగా ఉడికింది అండ్ మంచి అనిపించింది. మటన్ కర్రీ కూడా చాలా బాగుంది. వచ్చిపోయేటోళ్ళందరూ ఈడ ఆగి కంపల్సరీగా మన దాస్అన్న దగ్గర లంచ్ చేయందే పోరంట. ఇది విన్న తర్వాత నాకైతే నిజంగానే షాక్ అనిపించింది. మంచిగా కట్టెల పొయ్యి మీద వండుకొని వస్తారంట, అదైతే మస్తు అనిపించింది నాకు. కట్టెల పొయ్యి మీద వండితే ఆ టేస్ట్ వేరే లెవెల్ వస్తది అసలు. boti kura thalakai kurra మాత్రం కట్టెల పొయ్యి మీదనే వండుతారంట, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. టేస్ట్ కూడా మస్తు ఉంటది. జస్ట్ మన రత్నదీప్ ఆపోజిట్ రోడ్ లోనే ఉంటారు, మన shivam రోడ్ లోనే ఉంటారు. మీకు చూస్తే అర్థమైపోతది. చెట్టు దగ్గరనే లలిత meals అని చెప్పి పెట్టుకొని ఉంటారు. మధ్యాహ్నం ఒకటైతే చాలు గుంపు కడతారంట. బోటి తలకాయ కర్రీ రేట్ అయితే జస్ట్ వన్ టెన్ రూపీస్. మీరు ట్రై చేస్తే మాత్రం పక్కా నాకు కామెంట్ చేస్తారు. ఒకవేళ ట్రై చేయని వాళ్ళు ఉంటే మాత్రం వెళ్ళి ఆడ తిని కామెంట్ చేయండి నాకు. ఇలాంటి ఫుడ్ కంటెంట్ రోజు వస్తూనే ఉంటది.